వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా క్రమం తప్పకుండా మన ప్రభుత్వం ప్రతి సంవత్సరం వీళ్లకు తోడుగా అండగా ఉంది అని చెప్పి చెబుతూ ఏకంగా ఈ మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మందికి క్రమం తప్పకుండా, అంటే కొంతమంది మళ్ళీ అమ్ముకుంటా ఉంటాంటారు వాళ్ళ వెహికల్స్ అన్నీ కూడా, కానీ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పదివేలు ఇస్తూ ఏకంగా ఐదు సంవత్సరాలలో యాభై వేల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఎంత ఇచ్చామో తెలుసా? ఎంత ఇచ్చామో తెలుసా? అక్షరాల ఈ మూడు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మందికి వాళ్ళ కుటుంబాలకు మంచి చేస్తూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వరుసగా ప్రతి సంవత్సరం పదివేలు ఇస్తూ ఐదు సంవత్సరాలలో యాభై వేల రూపాయలు కూడా పొందిన వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. మొత్తంగా పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు కేవలం వీళ్ళకి ఇచ్చాం. మరొక్కసారి చెప్తా ఉన్నాను, వాహన మిత్ర అనే కార్యక్రమం అనే అనే స్కీమ్ తీసుకొచ్చి ఈ ప్రతి డ్రైవర్కు తోడుగా సొంత డ్రైవ్ సొంత ట్యాక్సీ కానీ సొంత ఆటో కానీ కొనుక్కొని తన జీవనం సాగిస్తా ఉన్న, సొంతంగా చేసుకుంటా ఉన్న ఇటువంటి వాళ్లకు ఏకంగా ఈ ఐదు సంవత్సరాల యాభై ఎనిమిది నెలల కాలంలో పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు వాళ్ళ చేతుల్లో పెట్టారు. ఈ ఒక్క పథకం ద్వారా ఈ ఒక్క పథకం ద్వారా ఈరోజు మీ అందరికీ మరొక మాట కూడా చెప్తా ఉన్నా, నెక్స్ట్ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈసారి సొంతంగా టిప్పర్లు కొనుక్కొని, సొంతంగా లారీలు కొనుక్కొని వాళ్ళ జీవనం వాళ్ళు నడిపిస్తా ఉన్న వాళ్ళకు కూడా ఈ జాబితాలోకి తీసుకొని వస్తాము అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నామో తెలుసా? కారణం, స్వయం ఉపాధి రంగంలో వీళ్ళంతట వీళ్ళు స్వయం ఉపాధి రంగంలో అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. ఎవరి మీదో ఆధారపడకుండా తమ కాళ్ళ మీద తాము నిలబడుతూ తమ కుటుంబాన్ని తాము పోషించేందుకు అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. ఇక ఎలాగో మామూలుగా ఉన్న డ్రైవర్లకు, మామూలుగా ఉన్న మిగిలిన వాళ్ళందరికీ కూడా మన నవరత్నాల్లోని మన అన్ని పథకాలు ఎలాగో వాళ్ళందరికీ కూడా అందుతూ ఉన్నాయి. అమ్మఒడి దగ్గర నుంచి మొదలు పెడితే, వాళ్ళ ఇంట్లో అవ్వ తాతలకు పెన్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే, వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దోళ్లకు చేయూత దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ కూడా ఎలాగో అందుతూ ఉన్నాయి. ఈరోజు మీ అందరితో ఈ వేదికపై మించి మీరు చెప్పాల్సింది ఏదైనా ఉంది అని అంటే మీ దగ్గర నుంచి కూడా ఏదైనా విందామని చెప్పి అనుకుంటా ఉన్నాను. మైక్ మీకు ఇస్తాను, మీ తరపు నుంచి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కూడా వినేందుకు సిద్ధంగా మీ బిడ్డ మీ అన్న, మీ తమ్ముడు మీకెప్పుడూ అందుబాటులో ఉంటాడు అని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, మీలో ఎవరైనా మాట్లాడాలనుకుంటే మైక్ నేరుగా మీకే ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
అన్న ఇప్పుడు అక్క చెల్లెమ్మలకి ముందు ముందు మాట్లాడమంటారు. ఇక్కడ డ్రైవర్ అక్క అక్క చెల్లెమ్మలు కూడా ఉన్నారు. అమ్మ మీరు మాట్లాడతారా? లేడీకి ఇవ్వండి, లేడీకి ఇవ్వండి ఫస్ట్.
ఈ జిల్లాలో ఈ మాదిరిగా వాహనమిత్ర పొందుతా ఉన్న వాళ్ళు ఎంతమందో తెలుసా? ఈ జిల్లాలో ఏకంగా పద్దెనిమిది వేల కుటుంబాలు, పద్దెనిమిది వేల కుటుంబాలు ఈ జిల్లాలో వాహనమిత్ర పొందుతా ఉన్నారు. ఈ జిల్లాలో వీళ్లకు ఇచ్చింది అరవై కోట్ అరవై ఒక్క కోటి రూపాయలు ఈ జిల్లాలోనే, ఈ ఏడు సెగ్మెంట్లలోనే.